జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం శంకరాంపల్లి గ్రామానికి చెందిన బుడగ జంగలందరూ కుటుంబ సమేతంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి వన భోజనాలకు వెళ్లారు. కాటారం మండలం శంకరాంపల్లి గ్రామానికి చెందిన బుడగ జంగలందరూ శుక్రవారం వనభోజనాలకు వెళ్లారు. తాత ముత్తాతల కాలం నుండి దైవాలకు మొక్కులు చెల్లించి నైవేద్యం సమర్పించి అనంతరం వనభోజనాలు చేసి వెళ్తుంటామని బుడగ జంగాలు చెప్తున్నారు.
జయశంకర్ జిల్లా కాటారం మండలం శంకరంపల్లి గ్రామానికి చెందిన పేడ బుడిగ జంగాలము. మా కులదేవతలు పోలేరమ్మ, పోషమ్మ, మషమ్మ, మదన పోషమ్మ, నల్ల పోషమ్మ, పోతరాజు. ఈ దేవతలని ప్రతి సంవత్సరం మొక్కడం అనేది జరుగుతుంది. గత ఒక 60-70 సంవత్సరాల నుండి మా తాతలు మా తండ్రుల నుండి మొక్కుకుంటూ వస్తున్నాము. అదే ప్రకారంగా ఇప్పుడు కూడా మేము పిల్ల పాపలతోని మా కుటుంబాలతో మా పాడి పంటలు చల్లగా ఉండాలి, మా పిల్లలు చల్లగా ఉండాలి, కుటుంబాలు చల్లగా ఉండాలని మా దేవతలు అనేది మొక్కడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతున్నది.
ఇప్పటి కాంచెలు కావాలంటే తిరుపతిరావు ఉన్న కాంచెలి మాకు ఇక్కడే భూమి ఇచ్చిండు. ఇక్కడనే 60-70 సంవత్సరాల కాంచెలి ఇక్కడనే మొక్కుతాను. చిన్న పోరగాళ్ళ కాంచెలి, పెద్ద పోరగాళ్ళ కాంచెలి, మేము చిన్నప్పుడు కాంచెలి కూడా ఇక్కడనే మొక్కుంటాను. కానీ ఇక మాకు ఇక్కడ లేదు, ఈ ఒక్కతోటి మొక్కలేదని ఇక్కడ మొక్కుంటాను. అంతే తల్లి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం, మాది శంకరంపల్లి బేడబుడిగ జంగల్ అంటారు మమ్మల్ని. గత మా తాత ముత్తాతల కాంచెలి ఒక 60 సంవత్సరాల నుండి ఇక్కడనే ఇదే జాగలో మొక్కుకుంటూ ఉన్నాం. మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, మా కుటుంబాలు వాళ్ళందరితోటి సౌఖ సంతోషాలతోటి మేము ప్రతి ఏటా 7వ నెల 10వ తారీఖు నుండి 20 తారీఖు దాకా 10 రోజుల దాకా మేము జాతర నడుపుకుంటూ ఉంటాం.